హలో కావ్య, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావో చెప్పు.
నేను నాకు ఒక కొంచెం సాయం కావాలని వచ్చాను మేడం. మా ఇంటికి మీరు మా తమ్ముడిని మా తమ్ముడి వల్ల మేము చేసుకున్న అప్పుల్ని ఆర్థికంగా సాయం చేయడానికి మొన్ననే వచ్చారు మేడం. అప్పుడే మీరు చెప్పారు నాకు, ఇలా నీకు సాయం చేస్తాను తల్లి, నువ్వు చదువుకుంటా బాగా చదువుకుంటా అని నాకు మాట ఇచ్చారు మేడం. నేను చార్టెడ్ అకౌంట్ చేయాలి అని నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ అండి. అది ఎంతో టఫెస్ట్ కోర్స్ అని తెలిసి కూడా నేను దాన్నే చూస్ చేసుకున్నాను. ఎందుకంటే నా వల్ల అయినా మా ఫ్యామిలీ మారుతుందని. కానీ ఆర్థిక పరంగా నేను చదవలేకపోతున్నాను. మా ఇంట్లోనే ఎందుకు ఇలా అయిపోయింది అని ఎంతో బాధపడుతూ ఉండేదాన్ని. అలా బాధపడుతున్నప్పుడే మేడం నాకు సాయం చేస్తానని వచ్చారు.
చదువుకోవాలని చాలా ఆశ ఉంది అమ్మాయికి. పరిస్థితి బాగాలేక తను తను కంట్రోల్ చేసుకుంది. నువ్వు చదువుకుంటావు లేరా, నాకు వీలైనంత వరకు అంత ఎంతలాగా ఆశ ఉన్న వాళ్ళు నేను ఖచ్చితంగా ఏదో ఒకటి సపోర్ట్ చేస్తాను.
ఈరోజు మీ దగ్గరికి నన్ను పిలిపించారు, నాకు సాయం చేస్తున్నారు. మీరు కూడా మీ దయ వల్ల అంద మీ అందరి దయ వల్ల నేను కూడా బాగా చదువుకొని నా స్వార్థం కోసమే కాకుండా మీ అందరి సాయం మీ అందరికీ సాయం చేయడానికి శ్రీదేవి మేడంలా కాకపోయినా ఎంతో కొంత నేను సాయం చేస్తానని మీ అందరి ఆరో మీ అందరి ఆరోగ్యం కోరుకుంటూ నాకు కొంచెం సాయం చేయమని వేడుకుంటున్నానండి.